పురుషుల్లో శీఘ్ర స్ఖలన సమస్యలకు కారణాలేంటి?
అందరూ పురుషులు అంటే దాదాపు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పురుషులు ఈ యొక్క సమస్యతోటి బాధపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మనము ఉండేటటువంటి వాతావరణము, మనం తీసుకునేటటువంటి గాలి, తినేటటువంటి ఆహారం, లైఫ్ స్టైలు, ఇవన్నీ కూడా మనిషిలో స్ట్రెస్ని కలిగించి ఈ యొక్క శరీరంలో ఆ నర్వస్ సిస్టంలో చేంజెస్ వచ్చేసి దాదాపు అందరు పురుషులు శీఘ్రస్ఖలన సమస్యతోటి బాధపడుతున్నారు. ఎంతోమంది, నేను దాదాపు ఒక రెండు ఒక సంవత్సరం నుంచి నేను యోగ ప్రక్రియలను నేర్పిస్తున్నాను. నాకు దాదాపు కొన్ని కొన్ని వేల మంది కాల్ చేస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వాళ్ళు ఈ యొక్క సమస్యతో బాధపడుతున్నారు. ఒక్కొక్కరైతే ఒక నిమిషానికి లోపే స్ఖలనం అయిపోతూ ఉంది. అంటే మ్యాక్సిమం వాళ్ళు చెప్తున్నారు ఒక నిమిషం అని చెప్తున్నారు, రెండు నిమిషాలు అని చెప్తున్నారు. అంటే రెండు నిమిషాల కంటే మించి తన శృంగార సమయాన్ని చేయలేకపోతున్నారు పురుషుడు ఈ కాలంలో. వాత్సాయనుడు మన యొక్క కొక్కోకమనే కామశాస్త్రంలో పురుషుడిని మూడు విభాగాలుగా విభజించారు. అంటే దీర్ఘ వేగుడు, మధ్య వేగుడు, శీఘ్రవేగుడు. దాదా ఇప్పుడు శీఘ్రవేగుడు అంటే ఒక నిమిషం లోపు స్ఖలనం అయ్యే పురుషుణ్ణి శీఘ్రవేగుడు అంటాడు. ఒకటి నుంచి మూడు నిమిషాల లోపు స్ఖలనమయ్యే పురుషుణ్ణి మధ్యవేగుడు అంటాడు. మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల మధ్యలో స్ఖలనమయ్యే పురుషుణ్ణి దీర్ఘవేగుడు అంటారు. ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఏ టెక్నిక్ని ఉపయోగించకుండా పురుషుడు యాక్చువల్గా శృంగారాన్ని చేయలేడు. అదే స్త్రీ మినిమం ఇరవై సాధారణ రతిలో అయితే ఇరవై ఐదు నిమిషాల తర్వాతనే వాళ్ళు ప్రిపేర్ అవుతారు. వాళ్లకు ఇరవై ఐదు నిమిషాల తర్వాత వాళ్లకు భావప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇరవై ఐదు నిమిషాల నుంచి ఒకటిన్నర గంట కూడా పట్టచ్చు కొంతమంది స్త్రీ స్త్రీలకి. అక్కడ కూడా దీర్ఘవేగిని, మధ్యవేగిని, శీఘ్రవేగిని అని ఉంటారు. సో శీఘ్ర మధ్య శీఘ్రవేగిని ఇరవై ఐదు నిమిషాలు, మధ్యవేగిని ఇరవై ఐదు నిమిషాల నుంచి గంట వరకు, దీర్ఘవేగిని అయితే గంట నుంచి ఒకటిన్నర గంట వరకు సమయం పడుతుంది స్త్రీలకి. అందుకని సమాజంలో ఇప్పుడు కంప్లీట్గా ముఖ్యంగా భారత సమాజంలో అయితే ఈ యొక్క స్త్రీలు అసలు భావప్రాప్తి అంటే తెలియని వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారని మన గురువులు మన యొక్క చాలామంది చెప్తూ ఉంటారు. అంటే స్త్రీలు కంప్లీట్గా భావప్రాప్తి కలగడానికి అధిక సమయం తీసుకుంటుంది. పురుషులేమో తక్కువ సమయంలో స్ఖలనం అయిపోతుంటారు. సో అలాంటప్పుడు వాళ్లకు సంతృప్తి లేక వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, హిస్టీరియా రావడము, ఇంకా అనేక రకాలైనటువంటి మానసిక సమస్యలు, ఈ అక్రమ సంబంధాలు, ఇలా ఎన్నో సమస్యలకు దారితీస్తూ ఉంది ఈ యొక్క పురుషుల్లో ఉన్నటువంటి శీఘ్రస్ఖలన సమస్య. ఇవి వీటికి ముఖ్యమైన కారణాలు మనం ముందే చెప్పుకున్నాం. సో వీటికి పరిష్కార మార్గాలు గురించి చెప్పుకోవాలంటే యోగాలో వజ్రోలి అనే ఒక ప్రక్రియ ఉంది. ఈ వజ్రోలి ప్రక్రియ అక్కడ రాసింది ఏంటంటే, వజ్రోలి ప్రక్రియను గురించి, వజ్రోలి సాధించిన పురుషుడు వంద మంది స్త్రీలతో కలిసిన కూడా వీర్యస్ఖలనము కాదు అని. దీని యొక్క గొప్ప ఉద్దేశం ఏంటంటే బిందుపతనం లేకుండా, అంటే వీర్యాన్ని స్ఖలించకుండా బ్రహ్మచర్యాన్ని పాటించడం. శ్రీకృష్ణుడు పాటించాడు. శ్రీకృష్ణుడు ఎంతమందితో రతిక్రియ చేసినా కూడా, రాసలీలలు చేసిన ఆడినా కూడా ఆయన బిందుక్షయం జరగలేదు. ఆయన వజ్రోలి క్రియతోటి పైకి తీసుకున్నారు. ఈ ప్రక్రియ ఏంటంటే, మనము రతి జరిపేటప్పుడు ఎప్పుడైతే వస్తూ ఉంటుందో, ఎజాక్యులేట్ అవుతూ అయ్యే ముందు ఆ దాన్ని కొన్ని ముద్రలతోటి, మూలబంధం, వజ్రోలి ముద్ర, తర్వాత శ్వాస ప్రక్రియలతోటి ఆ యొక్క శక్తిని, ఆ ఎనర్జీని, వీర్యాన్ని పైకి లాక్కోవడం. ఇది నేను ఒక ఐదు రోజుల ప్రోగ్రాంలో తయారు చేసి నేను ప్రజలకు నేర్పిస్తున్నాను. చాలా success rate, hundred percent success success rate ఉంది. కానీ దీన్ని పూర్తిగా సాధించాలంటే, అంటే దీంట్లో ఈ ఈ యొక్క నేను చెప్పే ఈ ఐదు రోజుల కోర్సులో నేర్చుకుంటే ఒక అరగంట వరకు చేయొచ్చు, అరగంట పైగా కూడా చేయొచ్చు, ఒక గంట వరకు కూడా చేయొచ్చు. కానీ ఇది కనుక కంప్లీట్గా నేర్చుకోవాలంటే దాదాపు ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు పట్టచ్చు. ఈ ముందు చాలా ప్రక్రియలు నేర్చుకోవాలి. నౌళి, వామ నౌళి, దక్షిణ నౌళి, మధ్యమ నౌళి, నౌళి చాలనము, తర్వాత ఇలా అన్ని నౌళి ప్రక్రియలు, ఉడ్యాన బంధము, మూలబంధము, అశ్విని ముద్ర, ఇవన్నీ వజ్రోలి, ఇవన్నీ ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. ఆ థ్రెడ్ ఒక క్యాథెటర్ని మన యొక్క పెనిస్లోకి ఎంటర్ చేసి దాన్ని ఒక ప్రాసెస్ ప్రకారం ఫస్ట్ నీళ్ళని పీల్చు గాలిని పీల్చుకోవడం, తర్వాత నీటిని పీల్చుకోవడం, తర్వాత పాలను పీల్చుకోవడం, చివరికి పాదరసాన్ని కూడా పీల్చుకో పీల్చుకునే వరకు రావాలి. అదంతా చాలా పెద్ద ప్రాసెస్. కానీ నేను ముఖ్యంగా కొన్ని ముద్రల్ని, అశ్విని ముద్ర, తర్వాత మూలబంధం, తర్వాత వజ్రోలి ముద్ర, ఈ మూడింటిని కలిపి ఒక ఒక ప్రాసెస్ని నేను డెవలప్ చేశాను యోగ ప్రక్రియల ద్వారానే. దాని ద్వారా అది నేర్చుకుంటే ఈ ఐదు రోజుల్లో నేను నేర్పించేస్తాను. అది ఒక పదహైదు రోజులు అట్లా స్టార్ట్ చే సాధన చేస్తే మనకు టైం పెరుగుతుంది. ఆ విధంగా సాధన చేస్తూ పోయే కొద్దీ ఎంత ఎక్కువ రోజులు సాధన చేస్తే అంత ఎక్కువ సమయాన్ని మనం తీసుకోవచ్చు. శృంగార చేసేటప్పుడు సామర్థ్యం పెరుగుతుంది. ఇప్పుడు అరగంట సేపు ఈజీగా అరగంట నుంచి గంట సేపు వరకు చేయొచ్చు ఈ యొక్క వజ్రోలి ముద్ర ద్వారా. ఇప్పుడున్న సమాజానికి టైం లేదంటూ ఉంటారు కాబట్టి తన భార్యను మినిమం సుఖాన్ని అందించే విధంగా ఒక అరగంట వరకు చేయగలిగే కెపాసిటీ వచ్చే విధంగా నేను ఒక బ్రీతింగ్ టెక్నిక్స్, కొన్ని ఎక్సర్సైజులు, కొన్ని ముద్రలు, కొన్ని ప్రత్యేకించి ప్రక్రియలను నేను డిజైన్ చేశాను. అవి నేర్పిస్తున్నాను. తద్వారా అవి నేర్చుకుంటే ఇంకా మనం మన మన కంట్రోల్ మన చేతుల్లోకి వచ్చేస్తుంది. మనం ఎంతసేపు కావాలన్నా కూడా ఉండొచ్చు. వచ్చే ప్రతిసారి కూడా మనం ఏ విధంగా పైకి లాక్కోవచ్చు అనే విధానాన్ని నేర్పిస్తాం. తద్వారా దీంట్లో కనుక పట్టు వస్తే ప్రపంచంలో ఉన్న స్త్రీలందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటే స్త్రీలు పూజింపబడే చోట, అంటే స్త్రీలు గౌరవించబడే చోట, స్త్రీలు ఆనందంగా ఉన్న చోట ఆ ఇల్లంతా కూడా ఆనందంగా ఉంటుంది. తద్వారా సమాజం బాగుంటుంది. తద్వారా సొసై ప్రపంచం అంతా కూడా స్త్రీలు ఆనందంగా ఉంటారు. పురుషులకి ఆ సామర్థ్యాన్ని కనుక అందించగలిగితే. అందుకనే ఒక మంచి ఉద్దేశంతో గురు గురువుల యొక్క ఆశీర్వాదంతో నేను నేను చెప్తున్నాను. దీన్ని నేర్చుకొని అందరూ కూడా సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.